ప్రియులారా, ఒక జర్మనీ దేశంలో ఓ పెద్ద వ్యక్తి, అంటే పెద్ద వ్యక్తి అంటే ప్రపంచంలో చాలా పేరు ప్రఖ్యాతగాంచిన వ్యక్తి, a Nobel Prize winner, E is equal to MC square చదువుకున్న వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఎలక్ట్రిక్ ఎఫెక్ట్ని కానీ, లేదంటే ఫిజిక్స్ని కానీ, లేదంటే మ్యాథమెటిషియన్ కానీ, ఇవన్నీ కూడా ఎక్కువగా కనుక్కున్న వ్యక్తి, ఇన్వైట్ చేసిన వ్యక్తి, ఆ వ్యక్తి పేరు ఆల్బర్ట్ ఐన్స్టైన్. చాలామందికి తెలిసే ఉంటుంది ఆల్బర్ట్ ఐన్స్టైన్. ఆయన ఒకసారి ఒక ట్రైన్ ఎక్కి ఒక ప్రాంతానికి ట్రావెల్ చేస్తున్నాడు. ఇంచుమించు ఒక ద్వారపూడి నుంచి వైజాగ్ చేస్తున్నాడు అని అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్. ద్వారపూడిలో ట్రైన్ ఎక్కాడు, ట్రైన్ టికెట్ తీసుకున్నాడు, లోపలికి ఎక్కి దర్జాగా కూర్చున్నాడు. వెంటనే టికెట్ కలెక్టర్ గారు వచ్చారు. టికెట్ కలెక్టర్ అంటే టీసీ గారు వచ్చారు. టీసీ వచ్చి అటు ఇటు చూస్తున్నారు. వెంటనే ఈ ఆల్బర్ట్ ఐన్స్టైన్ అనే ఒక నోబెల్ ప్రైజ్ విన్నర్, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒక మంచి శాస్త్రవేత్త, ఈ వ్యక్తి ట్రైన్ టికెట్ ఎక్కడ ఉందా అని జేబుల్లో చూసుకుంటున్నాడు, ఎక్కడా లేదు. లగేజ్లో చూసుకుంటున్నాడు, ఎక్కడ కనపడట్లా. అక్కడెక్కడన్నా పడిపోయిందా అని అక్కడ చూసుకుంటున్నాడు, ఎక్కడ కనపడట్లా. ఈయన చాలా టెన్షన్గా ఉన్నాడు. వెంటనే టీసీ వచ్చి అంటున్నాడు, sir you are Albert Einstein, I know. Sir you are Albert Einstein, we are also know. మీరు మాకు తెలుసు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి, మా అందరికీ కూడా తెలుసు మీరు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి. మీరెందుకు టికెట్ వెతుకుతున్నారు? మీరు టికెట్ కొనే ఉంటారు, ఎక్కడైనా పడిపోయి ఉండితేమో, లేదంటే ఎక్కడైనా లోపల పెట్టుంటారేమో, మీరు చూపించని అవసరం లేదు, నేను వెళ్ళిపోతున్నాను, మీరు పెద్దగా భయపడమాకండి అని ఆ టికెట్ టీసీ లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిపోయి మరలా వెనక్కి వచ్చాడు. మరలా వెనక్కి వెళ్ళి వచ్చి చూసినప్పటికీ కూడా ఆల్బర్ట్ ఐన్స్టైన్ మరలా టికెట్ ఎదుగుతున్నాడు. ఏంటి ఇతను మరలా టికెట్ వెతుకుతున్నాడు అని మరలా ఆయన చెబుతున్నాడు, sir I know your Albert Einstein, we are also know your Albert Einstein, why are you searching for the ticket? మీరు అసలు టికెట్ ఎందుకు ఎదుగుతున్నారు? నేను కలెక్ట్ చేసుకునే వ్యక్తిని, నేనే వద్దంటున్నాను కదా, అసలు మీరు టికెట్ ఎందుకు ఎదుగుతున్నారు అని అంటే, అప్పుడు ఆల్బర్ట్ ఐన్స్టైన్ చెప్పాడు, నేను ఎక్కడికి వెళ్తున్నానో నేను మర్చిపోయాను, ఏ గమ్యానికి వెళ్తున్నానో మర్చిపోయాను కాబట్టి ఆ టికెట్లో నా డెస్టినేషన్ ఉంది. ఏ ప్రాంతం వెళ్తున్నానో, పరలా వైజాగ్ వెళ్తున్నానా, లేదంటే హైదరాబాద్ వెళ్తున్నానా, లేదంటే బెంగళూరు వెళ్తున్నానా అన్న పేరు చూస్తే కానీ నాకు గుర్తుకు రాదు, అప్పుడు మాత్రమే నేను వెళ్ళగలను, కాబట్టి నాకు టికెట్ కావాలి అని ఆయన చెప్పడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కాదు, ఈ సంగతి వినిన నేను ఆశ్చర్యపోయాను. ఒక రకంగా మీరు బాగా వింటే మీరు కూడా ఆశ్చర్యపోయామంటారు. ఎందుకంటే అతను నోబెల్ ప్రైజ్ విన్నర్ కదా, అతను చాలా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శాస్త్రవేత్త కదా, ఆయన ఎలా గమ్యాన్ని మర్చిపోయాడు, ఆయన ఎలా గురిని మర్చిపోయాడు అని అంటే, కొన్ని కొన్నిసార్లు ప్రపంచంలో అందరూ కూడా గురులు మర్చిపోయే అవకాశాలు మన జీవితానికి ఎదురవుతూ ఉంటాయి. అసలు మనం ఏం చేస్తున్నామో మనకే అర్థం కాదు. అసలు మనం ఎవరి కోసం బ్రతుకుతున్నామో మనకే అర్థం కాదు. అసలు మనం ఎందుకు చదువుతున్నామో మనకే అర్థం కాదు. అసలు మనం పిల్లల్ని ఎందుకు పెంచుతున్నామో మనకే అర్థం కాదు. అసలు మనం ఏం పని చేస్తున్నామో మనకే అర్థం కాదు. ఒక గురి లేకుండా, ఒక గమ్యం లేకోకుండా ముందుకు వెళ్ళే బాట అనేది ఖచ్చితమైన నాశనకరమైన బాటగా నేను అనుకుంటూ ఉంటాను. గమనించండి ప్రియులారా, ప్రతి మనిషికి గురి ఉండాలి, ప్రతి మనిషికి గమ్యం ఉండాలి, ప్రతి మనిషి ఇది చెయ్యాలి అన్న గురితో ముందుకు నడిచే జీవితం ఉంటేనే ఆ వ్యక్తి క్రైస్తవుడిగా ముందుకు నడవగలుగుతాడు. మరి ఈ క్షణంలో యవనస్తులైనా పెద్దవారైనా ప్రతి ఒక్కరికి అయినా గురి ఖచ్చితంగా అవసరం. ఆ గురి ఏంటి? ఆ గురిని మేము ఎలా సంపాదించాలి? అసలు మా జీవితంలో గురిని మేము ఎలా తెలుసుకోవాలి? అసలు డెస్టినీని మేము ఎలా చేరుకోవాలి? నా ప్రశ్న కూడా అదే. మార్నింగ్ నుంచి, మార్నింగ్ అంటే ఇంతకు ముందు రోజుల వరకు అసలు నేను ఎక్కడికి వెళ్ళాలి, అసలు నేను ఏం చేయాలి, నా గురి ఏంటి? కొన్ని కొన్నిసార్లు మర్చిపోతున్నాను, కొన్ని కొన్నిసార్లు అవిశ్వాసంలో పడిపోతున్నాం, కొన్ని కొన్నిసార్లు ఏంటో భక్తి సన్నగిల్లినట్టు అయిపోతుంది. ఏంటి ప్రభువా అని ఆలోచనలో వచ్చిన మాటే ఈ మాట. ఏంటి ఈ మాట అంటే దెస్సలోనికి రాసిన పత్రిక రెండవ పత్రిక, దెస్సలోనికి రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 3వ వచనం ఒక్కసారి చదివితే, సహోదరులారా మేమెల్లప్పుడూ మిమ్మును గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము. హల్లెలూయా. ఇది ఒక రకంగా చెప్పాలి అనంటే ఈ వాక్యము నా అంతటా ఆలోచించిన వాక్యం కానే కాదు. మొట్టమొదటిగా ఈ మాట నాకు వచ్చింది అని అంటే ఒకటి సంతోష్ రెడ్డి అన్నయ్య గారు ద్వారా. ఎందుకంటే అనేకమైన ప్రసంగాలు చాలా విన్నాను. మొదటి దశలోనికి రాసిన పత్రికలో ఆయన అన్నయ్య గారు అనేకమైన సార్లు ఈ మాటను ప్రస్తావించారు. రెండవ దశలోనికి రాసిన పత్రికలో ఈ మాటను ప్రస్తావించడం నేను వినలేదు, ప్రస్తావించిన ఉండే ఉంటారు. కానీ గమనించండి ప్రియులారా, నేను ఎందుకు ఈ మాట చెబుతున్నాను అని అంటే, ఒక సేవకుడు మనల్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడు చూసావా, అది బెస్ట్ లైఫ్ అని నేను నమ్ముచున్నాను. హల్లెలూయా. అంటే నా గురేంటంటే నా నాయకుడు నన్ను గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. అంతకంటే బెస్ట్ లైఫ్, అంతకంటే మంచి మార్గం, అంతకంటే మంచి గురి నాకైతే పెద్దగా ఏమీ లేదు అనే చెప్పాలి. హల్లెలూయా. ఒక సేవకుడు, మన నాయకుడు, మన కాపరి ఆ గొర్రెను బట్టి, ఆ మందను బట్టి, ఆ విశ్వాసిని బట్టి, అయ్యా నీకు వందనాలయ్యా, అయ్యా నీకు స్తోత్రాలయ్యా, ఎంత మంచి విశ్వాసినిచ్చావు, ఎంత మంచి ఆరాధికురాలినిచ్చావు, ఎంత మంచి వాక్యాన్ని అందించేవాడినిచ్చావు అని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడు చూసావా? ఆ సన్నివేశం మన జీవితంలో ఒక్కసారి ఉన్న మన గురికి, మన గురి, మన డెస్టినేషన్ మనం రీచ్ అయినట్టే అని నాకు అనిపించింది. అంటే దేవుడు నాతో ఏం మాట్లాడాడంటే, నిఖిల్, నిన్ను బట్టి నీ నాయకుడు కృతజ్ఞతాస్తుతులు నాకు చెల్లించాలి. హల్లెలూయా. నాతో మాట్లాడాడు. ఆ నిఖిల్ అనే ప్లేస్లో మీ పేరు పెట్టుకోండి. ఫలానా సంధ్య, ఫలానా అనిల్, ఫలానా రాణి, నీ బట్టి నీ నాయకుడు నాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంతకంటే పెద్ద గురి ఉంటుందా? అంతకంటే లైఫ్ అచీవ్మెంట్ ఉంటుందా? ఎందుకంటే అన్నీ సాధించిన తర్వాతే కదా నాయకుడు మన కొరకు సాక్ష్యం చెప్తాడు. అన్నీ దాటిన తర్వాతే కదా నాయకుడు మనకంటూ ఒక కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లిస్తాడు. అంతకంటే గొప్ప విషయం నా జీవితంలో మరి ఇంకేమీ ఉండదేమో, అదే నా జీవితంలో ఒక పెద్ద గురిగా పెట్టుకోవాలేమో అని దేవుడు నాతోనే మాట్లాడినట్టు, నా భుజము తన్నినట్టు, స్వరము ద్వారా నాకు వినపడినట్టు నాకు అనిపించింది. నాకు అనిపించిన మాట మీకు చెప్పాను. ఇప్పుడు ఏంటి, నాయకుడు మన పట్ల దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎలా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు? అసలు మనం ఎలా ఉంటే ఎలా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు అంటే, మనకు ఒక గురి ఉంది, నాయకుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరి మార్గంలో కొన్ని కొన్ని అడుగులు వేయాలి. గురి ఎక్కడో ఉంది, ఆ గురిని చూస్తున్నావు, నేను కాదనట్లేదు. కానీ అడుగులు ఎలా ఉండాలి, ఏం అడుగులు వేయాలి అని అంటే దాని కిందే ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఉన్న వాక్యాలన్నీ కూడా కలగలిపి మీకు పంచే ప్రయత్నం చేయట్లేదు. అక్కడున్న మాటలే కొన్ని మనం చదువుదాం. దాని తర్వాత 3వ వచనంలోనే, ఇది యుక్తమే, ఏలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, మొట్టమొదటి అడుగు మన విశ్వాసం అభివృద్ధి చెందాలి, మన నమ్మకం అభివృద్ధి చెందాలి. ఎవరిపైన? దేవుని పైన. ఎవరిపైన? యేసు పైన. మన విశ్వాసం ఎంత లోతుగా ఉంటే అంత దృఢంగా మనం అడుగేసినట్లు. గమనించండి ప్రియులారా, ఇది సాక్షాత్తు ఎవరు రాస్తున్నారంటే దేవుడు ఒక పనిముట్టైన, ఒక బలమైన సాధనమైన, ఒక మంచి దైవజనుడు, లేదంటే సంఘములను కట్టిన అపోస్తుడైన పౌలు ద్వారా రాయడం జరిగింది.
సౌలు పౌలుగా మార్చబడ్డాడు. బైబిల్లో ఒక బిగ్గెస్ట్ మెజారిటీ ప్రయారిటీ దేవుడు ఎవరికి ఇచ్చారంటే, ఇంచుమించు చెప్పాలంటే పౌలు గారికి ఇచ్చాడు అని చెప్పడంలో నాకు ఏ సందేహము లేదు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో 66 పుస్తకాలలో 14 పత్రికలు ఆయనే రాశాడు. హల్లెలూయా. అటువంటి ప్రథమ మెజారిటీ ఆఫ్ ప్రయారిటీ అపోస్తుడైన పౌలుకి దేవుడు అందించాడంటే ఆ మాట ఎంత బహు విలువైనది, ఆ మాట ఎంత శ్రేష్టమైనది, ఆ మాట ఎంత ఇంపార్టెంట్ కలిగి ఉంది, ఆ మాటలో ఎంత ఇంపాక్ట్ కలిగి ఉంది అనేది మనం ఆలోచించాలి. గమనించండి ప్రియులారా, మన విశ్వాసం రోజు రోజుకి బలంగా ఉండాలి తప్ప రోజు రోజుకి సన్నగిల్లడంగా ఉండడానికే వీల్లేదు. గమనించండి, రేపుడు ఆహారం కోసం ఈరోజు ప్రార్థన చేసుకునే పరిస్థితి మీకుందా? ఎవరికి లేదు కదా. ఇంచుమించు ఇంట్లోకి రావడం రావడం భర్త ఒక రైస్ కట్ట వేసేయడం, వారానికి 2 వారాలకి 3 వారాలకి కూరగాయలు తెచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేయడం, చక్కగా కంఫర్ట్ జోన్లో ఉన్నారు కదా తల్లి చాలామంది. కొంతమంది ఉండొచ్చు, కొంతమంది లేకపోవచ్చు. కానీ గమనించండి, మన విశ్వాసం ఎలా ఉండాలి అంటే రేపటి గురించి ప్రార్థన చేసుకునే జీవితం కూడా ఈరోజు మనకు ఉండాలి. రేపు మనం ఎలా బహుబలంగా వాడబడాలి, ఎలా ఆయన్ను ఆరాధించాలి, ఎలా ఆయనతో మాట్లాడాలి, ఎలా ఆయనతో పెనవేయబడాలి, ఎలా ఆయనతో కలిసిపోవాలి. ఈరోజు చాలామంది మనుషులు మనుషులతో కలిసిపోతున్నారు. నేను కాదనట్లేదు, కలివిడి తత్వం మంచిదే. కానీ యేసయ్యతో కలివిడి తత్వం లేకుండా, యేసయ్యతో ప్రేమ లేకుండా, యేసయ్యతో సమాధానం లేకుండా, అసలు యేసయ్య ఎవరు అన్నట్టుగా ప్రార్థన వాక్యము అసలు ఏమీ లేకోకుండా మనం మనుషులతో ఎంతగా మాట్లాడినా, ఎంత పేరు ప్రఖ్యాతలు చెందుకున్నా, అది కొన్ని కొన్నిసార్లు దేవుడు సౌలు విషయంలో ఎలా అయితే దుఃఖిస్తాడో మన విషయంలో కూడా దేవుడు దుఃఖిస్తాడేమో అన్న ఆలోచన నాకు కలిగిద్ది. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, మన విశ్వాసం ఏ స్థాయిలో ఉండాలంటే అబ్రహాము గారు 100 సంవత్సరాల వరకు తన ఒకే ఒక కుమారుడి కోసం ఎదురు చూసినట్లు మీ అందరికీ తెలుసు. ఒక మట్టి తీసుకొని ఇడుసు చేసుకొని చక్కగా బొమ్మలు చేసుకొని బుట్ట మీద పెట్టుకొని ఊరమ్మడ తిరుగుతూ బొమ్మలమ్మ బొమ్మలు అని అమ్ముకుంటూ వ్యాపారం చేసుకుంటేనా ఆ వ్యక్తితో దేవుడు మాట్లాడగానే అదేంటోనండి, కుటుంబాన్ని, గ్రామాన్ని, బంధువుల్ని అందరినీ విడిచిపెట్టి యేసయ్య దేవుడు చూపిస్తున్న ప్రాంతానికి వెళ్ళాడంటే ఆయన విశ్వాసం ఎంత పరాకాష్ఠకి వెళ్ళిపోయింది. ఈరోజు ప్రతి వాక్కు నీతోనే మాట్లాడుతున్నాడు కదా, ప్రతి మాట నా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు కదా. 9 వర్తమానాలు నీకోసమే కదా, 4 రోజుల సభలు నీకోసమే కదా. దేవుడు ఎంతగా మాట్లాడినా అంతగా వ్యతిరేకంగా నువ్వు ఉంటే నీకు ఎలా విశ్వాసం కలిగిద్ది? హల్లెలూయా. అబ్రహాము చెప్పగానే చేశాడు.
గిద్యోను చెప్పగానే చేశాడు. మోషేతో దేవుడు మాట్లాడగానే చేశాడు. అందుకనే వాళ్ళు ఆ స్థాయిలో ఉన్నారు, మనం ఈ స్థాయిలో ఉంటున్నామేమో అన్న ఆలోచన నాకు కలిగింది. దేవుడు చెప్పగానే చేసేవారే విశ్వాసంలో ఉన్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంటుంది. గమనించండి ప్రియులారా, మొదటిగా విశ్వాసం. రెండవది, టైం అయిపోయింది కదా, రెండవది మీ అందరిలో ప్రతి వాడును ఎదుటివాని ఎడల చూపు ప్రేమ విసర్జించుచున్నది. హల్లెలూయా. విస్తరించుచున్నది, క్షమించండి, విస్తరించుచున్నది. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, రెండవ అడుగు ఏంటంటే, మన గురికి కావాలి అని అంటే రెండవ అడుగు ఏంటంటే ప్రేమ. ఈరోజు ప్రేమ అనగానే చాలామంది యవనస్తులు ఫిబ్రవరి 14th bike రైడ్లు, లేదంటే పార్టీలు, లేదంటే టాన్ జీన్స్లు, లేదంటే గిఫ్ట్లు, లేదంటే మొబైళ్ళు, ఇంకేంటమ్మా పార్టీలు. నువ్వంటే నేను చచ్చిపోతున్నా, నువ్వు లేకపోతే నేను ఉండలేను ప్రియా, ఇలా రకరకాలుగా చెల్లెలకు కానీ తమ్ముళ్ళు కానీ నేను మనస్ఫూర్తిగా చెబుతున్నాను. మంద ఇదివరకు ఒక అదే స్టోరీ, నాది ఇదివరకు లవ్ స్టోరీయే. ప్రేమ అనే దానికంటే ఇంకా ఏ పదం పెట్టినా పెద్దగా ఇబ్బంది ఏమి లేదు, కానీ అది మాత్రం ప్రేమే కాదు. హల్లెలూయా. గమనించండి ప్రియులారా, ఇదివరకు ప్రేమ వివాహం చేసుకున్నవాడిగా నేను చెబుతున్నా. అంటే నా క్యారెక్టర్ని నేను డిగ్రేడ్ చేసుకుంటున్నావా అని మీరు అనుకుంటున్నారేమో. నేను ఇదివరకు బహుపాపినే, దేవుని కృపను బట్టి మాత్రమే ఆయన రక్తములో కడగబడి సేవ చేయడానికి అర్హత లేకపోయినప్పటికీ కూడా ఆయన ఇచ్చిన అవకాశాన్ని బట్టి సేవ చేయగలుగుతున్నాను. అది కూడా ఆయన కృప మాత్రమే. మొదుపు నేను బహుపాపిని. ఆ పాపంలో నేను చేసిన క్రియ ఏంటంటే భయంకరమైన తప్పు, ప్రేమ. అది ప్రేమ అనుకున్నాం, అది జారత్వం కావచ్చు, లస్ట్ కావచ్చు, ఏదైనా పెట్టుకోండి. దానిలో నుంచి వచ్చి ఉన్నాను కాబట్టి చెబుతున్నాను, అది తప్పు, అది వ్యర్థమైనది, అది మీ సమయాన్ని పాడు చేస్తుంది, అది మీ జీవితాన్ని పాడు చేస్తుంది, అది మీ గోల్ని డిస్ట్రాయ్ చేస్తుంది. ప్రేమ అనే ముసుగులో చేసే ప్రతి కార్యము దేవుణ్ణి దుఃఖపెట్టిద్ది. గమనించండి ప్రియులారా, లేదండి ఆమంటే నాకు చాలా ఇష్టం అండి, అప్పటి వరకే, తర్వాత ఉండదు, తర్వాత ఉండదు. ప్రాక్టికల్గా నేను అనుభవించాను కాబట్టి చెబుతున్నా, అప్పటి వరకే, తర్వాత ఉండదు. అతనంటే నాకు చాలా ఇష్టం అండి, నన్ను చాలా కేరింగ్గా చూసుకుంటాడండి, అప్పటి వరకే, తర్వాత ఉండదు చెల్లి, తర్వాత అసలు ఉండనే ఉండదు. రాసి పెట్టుకోండి, పలానా డేట్లో పలానా అన్న ఇలా అన్నాడు, నిజమా కాదని తర్వాత చూసుకోండి. ఖచ్చితంగా నిజమే. 1000 to 100 to 1000% నేను చెప్పింది నిజమే.
మరి మీరెలా కలిసి ఉన్నారండి అని మీరు అడగొచ్చు. మీరు మామూలు కాదు, నాకు అన్నీ తెలుసు. మీరు ఎలా కలిసి ఉన్నారని మీరు అడగొచ్చు. గమనించండి ప్రియులారా, ప్రేమ అనే ముసుగులో జతపరచబడి పాపం గుండా వెళుతున్న మాకు దేవుని స్వరము ద్వారా ఆయన మాట్లాడి ఇది మీ పద్ధతి కానే కాదు అని అనుకున్నప్పుడు ఇద్దరం మోకాళ్ళేసి, అప్పటి వరకు ఎలా ఉన్నామో తెలుసా? నీ కోసం నేను బతకాలి, నా కోసం నువ్వు బతకాలి. అబ్బే, అవి మాటల వరకే. ఒకరి కోసం ఒకరు బ్రతికే లవ్ ఈ టైంలో లేనే లేదు, లేదు. అప్పుడు మేమనుకున్నాం, మనిద్దరం మన కొరకు కాదు దేవుని కోసం బ్రతకాలనుకున్నాం, యేసయ్య కోసం బ్రతకాలనుకున్నాం, చేస్తే సేవే చేయాలనుకున్నాం. కలిసి ఉంటున్నామంటే సేవ కొరకే, కలిసి ఉన్నామంటే యేసు కొరకే, బ్రతికున్నామంటే సేవ చెయ్యడానికే. అందుకనే కలిసి ఉన్నాం, లేదంటే ఎప్పుడో విడిపోయేవాళ్ళం. హల్లెలూయా. దేవుడు మా మధ్యలోకి వచ్చి ఒక సమాధానకర్తగా మమ్మల్ని జతపరిచాడు కాబట్టి, ఎప్పుడు ప్రేమలో ఉన్నప్పుడు కాదమ్మా, పెళ్లి చేసుకునేటప్పుడు కాదు, అంతా అయిపోయిన తర్వాత ఏంట్రా బాబు పెళ్లి చేసుకున్నాము, ప్రేమ వివాహం చేసుకున్నాము, ఆనందంగా ఉండాల్సిన మేము ఎలా ఉన్నామేంటి, ఇంత బాధలు పడుతున్నామేంటి, డబ్బు ఉంది, ఏసీ ఉంది, లేదంటే బైక్ ఉంది, మంచి కారు ఉంది. మా పాస్టమ్మ గారి కారున్న కారులో అసలు సంతోషమే లేదు. నేను అలా మూతి ముడుచుకొని కూర్చోవడం, తను అలా కూర్చోవడం, అంతే, అంతకు మించి ఏమీ లేదు. రాయల్ ఎన్ఫీల్డ్ ఇంకా బాగుండితేమో, వెనకాల కూర్చుంటే తనకి ఇంకా హ్యాపీగా ఉండితేమో, నేను బాగా స్పీడ్గా డ్రైవ్ చేస్తాను కదా, అలా స్పీడ్గా ఫస్ట్ గేర్ వేసి ముందుకెళ్తే ఇంకా బాగుండితేమోనని 3.5 లక్షలు పెట్టి బండి కొన్నా. లేదు, అస్సలు సంతోషమే లేదు ఆవిడ మొహంలో లేదు. ఎందుకంటే అది దేవుడు జతపరచలా, మాకు మేము జతపరుచుకున్నాం. హల్లెలూయా. స్వచిత్తం అది సర్వోన్నతుని చిత్తం కానే కాదు. మరి ఆ సమయంలో ఏమైందండి? ఆ సమయంలో పాపం చేసినట్టు మాకు తెలిసిపోయింది. మా పాపాలన్నీ గుర్తొచ్చేస్తున్నాయి. మోకాళ్ళు వేసుకున్నాం, కన్నీళ్ళు ఆగట్లా. ఏసయ్యా ఏం చేయాలి మరి? ఎలాగో కలిసిపోయాం, ఏం చేయాలి? నీ చిత్తం ఏంటి, నీ చిత్తం ఏంటి, నీ చిత్తం ఏంటి? ఇక నేను కారు తోలుకోవడమేనా? ఇక నేను ఏడుస్తూ బ్రతకడమేనా? ఇక నా లైఫ్లో సంతోషం లేదా? ఇక నా జీవితంలో అంతా ఇదేనా? లేదు లేదు. పనికిరాని పాత్రను కూడా దేవుడు విలువగా పెడతాడు. ఎప్పుడు అనంటే మన జీవితం, మన గుండె, మన శరీరం, మన సమయం ఆయనకి సమర్పించుకున్నప్పుడు. హల్లెలూయా. ఆ రోజు అన్నీ పక్కన పెట్టేశా, కిరాయిలు పక్కన పెట్టేశా, ఒకరితో ఒకరు మాట్లాడుకున్నాం పక్కన పెట్టేశా. ఎంతసేపు మాట్లాడినా గొడవలే ఏమీ లేదు, ఇంకేంటి మాట్లాడేది, అన్నీ పక్కన పెట్టేశా. వెంటనే మోకాళ్ళు వేసయ్యా, ఏం చేయమంటావు బాబు, బాబు ఏం చేయమంటావు, ఇప్పుడు నీ దగ్గరకు వచ్చా ఏం చేయమంటావు ఏసయ్యా, మాట్లాడు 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 అని అడిగా.
మోకాళ్ళు దిగల, కన్నీరు ఆగల, మోకాళ్ళలో వచ్చే నొప్పి తెలియట్లా, ఈ బాధే ఎక్కువైపోయింది, నా గుండెల్లో ఈ వేదనే ఎక్కువైపోయింది. అప్పుడు దేవుడు మాట్లాడాడు, సంతుష్టి సహితంగాని జనాంగం ముందు నేను నిన్ను నిలబెడతాను, నేను నిన్ను సేవకుడుగా ఎన్నుకుంటున్నాను అని మెల్లని స్వరం ద్వారా మాట్లాడినప్పుడు అప్పుడు ఆహా, కలిసి సేవ చేయడానికి మమ్మల్ని ఇద్దరిని అలా కలుపుతున్నావా, ఓకే. అప్పుడు తీర్మానం తీసుకున్నాం. అప్పటి నుంచి ఎప్పటి వరకు ప్రేమ వివాహం ఎవరైనా, ఏ తమ్ముడైనా ఏ అన్నయ్య అయినా చేసుకుంటా తెలిస్తే చాలు, వద్దురా నాయనా నీకు దండం పెడతా, ప్రేమ అంటేనే వేస్ట్. మునిగా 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 ఏమీ లేదు, చీకటి తప్ప ఏమీ లేదు, రోత తప్ప ఏమీ లేదు, అసమాధానం తప్ప ఏమీ లేదు, ఏడవడం తప్ప ఏమీ లేదు. మీకు ఒక విషయం తెలుసా? ఆ టైంలో బిర్యానీ ఉన్నా, ఆ టైంలో నో హోటల్ 5 స్టార్ హోటల్లో ఎంత భోజనం చేసినా కూడా అసలు తృప్తే లేదు, సంతోషమే లేదు. ఏమండి, లాంగ్ జర్నీలు వైజాగ్, హైదరాబాద్, బెంగళూరు కారులో ఎంత తిప్పినా ఏమీ కనపట్లా. అప్పటి నుంచి మా జీవితం ప్రారంభించబడింది. అప్పటి వరకు పాపంలో ఉన్న నన్ను ఒట్టికొండనయ్యా, ఏమీ చెయ్యలేనయ్యా, పనికిరాని వాడినయ్యా, పాపిని ప్రవ్వా, వాడుకుంటావా, ఏం చేస్తావు, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు అని అనగానే అప్పుడు దేవుడు మాట్లాడడంతో అప్పుడు మేమిద్దరం కలిసి తీర్మానం తీసుకున్నాం, చేస్తే సేవ చెయ్యాలి. ఆవిడేమో దివీస్లో ఉద్యోగం వదిలేసింది, నేనేమో కారులో ఆ కారుని కలిగి ఉన్న అన్నీ వదిలేసి ఒక తెల్లని బట్టలు వేసుకొని, ఏసన్న గారి జీవిత చరిత్ర అంటే నాకు బాగా పిచ్చి అప్పుడు, ఆయన తెల్లని వస్త్రాలు వేసుకొని ఎలా వెళ్ళిపోయాడు, నేను తెల్లని వస్త్రాలు వేసుకొని రాజమండ్రి అప్పుడు వచ్చా. అప్పుడు వచ్చిన దగ్గర నుంచి అన్నయ్య గారు పైన దేవుడు, కింద వీరు. నా గోల్ అదే, మీ గోల్, మీ ఎయిమ్, మీ డెస్టినేషన్, మీ గురి ఏ ప్రేమ. అదిగో ఆ కనపడుతున్న యేసయ్య ప్రేమ కావాలా? నీ వయసులోనే, లేదంటే నీకంటే పైన, లేదంటే నీకంటే చిన్న, వాయి వరసలు లేకోకుండా అట్రాక్షన్తో, లస్ట్తో చూడంగానే నచ్చేశాడండి. ఏం నచ్చాడమ్మా, నల్లగా ఉంటాడు, ఏముందాళ్ళు, నా కళ్ళతో చూడండి, నా గుండెతో చూడండి, ఏమున్నాయి నీ కళ్ళు, కాకులు ఎత్తుకెళ్ళిపోవా, అసలు ఏమున్నాయి? ఆ అమ్మాయిని చూడండి, అసలు ఎంత బాగా పాట పాడుతుంది. ఎవరి కోసం? నీ కోసమా, దేవుని కోసమా? హల్లెలూయా. గమనించండి ప్రియులారా, యేసయ్య ఆయన గాయపడిన హస్తముల చేత నిన్ను పిలుస్తుంటే ఈ రక్తం కారుతున్న చెయ్యి నీకు కనపడదు.
కొరడా దెబ్బలు తిన్న శరీరం నీకు కనపడదు. ప్రేమతో పిలుస్తున్న అమ్మా నువ్వు నా కోసం రా, నేను నీకోసం ప్రాణం పెడుతున్నా, తమ్ముడు నీకోసం నేను ప్రాణం పెడుతున్నా అన్న స్వరమే నీకు వినపడదు. ఈ ఫోన్ పట్టుకొని, బుజ్జి ఏం చేస్తున్నావు? పడుకున్నా నేను. అవునా, నిద్ర పడుతుందా? ఏం చేస్తావు నిద్ర పట్టకపోతే? ఏం చేస్తారు? నిద్ర పడుతుందా? నిద్ర పడుతుంది పెట్టే. కళ్ళు మూస్తున్నావు, నేను గుర్తున్నా ఇంకెవరిని గుర్తుస్తున్నారా? మళ్ళీ ఇది అదొకటి ఒకటి. గమనించండి, ఆయన కనపడ్డు, యేసయ్య కనపడడు, యేసయ్య రక్తం కనపడదు, యేసయ్య సిలువ కనపడదు. మనకి ప్రపంచంలో ఉన్న అన్నీ కనపడతాయి. రేపు పొద్దున్న రిలీజ్ అయ్యే ఫస్ట్ షో కనపడుతుంది, ఇంటికి వెళ్ళిన తర్వాత సినిమా కనపడుతుంది, ఎన్ని కనపడాలంటే అన్ని కనపడతాయి, ఆయన మాత్రం కనపడ్డం. నేను అనుకున్నాను, ఈ సభలకైనా యేసయ్య ప్రేమ అర్థం కావాలనే ఉద్దేశంతో ప్రతి సభల్లో ఆయన వేస్తున్నారు, యేసయ్యని వేస్తున్నారు. ఆయన అసలు చూస్తున్నారా? ఆయన ప్రేమ కనపడుతుందా? చక్కగా గొర్రెను ఎత్తుకొని అసలు ఆ పచ్చిక దగ్గర చక్కగా గొర్రెని ఎత్తుకొని ఆ ప్రేమతో ఆయన అసలుకి ఒక చేతితో పట్టుకున్నాడా? యేసయ్య ఒక చేత్తో పట్టుకున్నాడా? లేదు లేదు, అసలు నువ్వు ఆయన గుండెల్లో పెట్టుకున్నాడు. నువ్వు నీ గుండెల్లో యేసయ్యని పెట్టుకోలేక నీ గురి ఎక్కడో పెట్టుకొని నీ జీవితంలో కష్టాలు, నష్టాలు, వ్యాధులు, రోదన, బాధ, కుటుంబ సమస్యలు, అల్లరి, వాగ్వాదం, వివాదం, యేసయ్యని నీ గుండెల్లో పెట్టుకొని చూస్తావా? క్రీస్తు ప్రేమ మనం కలిగి ఉన్నామా? అలా కలిగి రెండవ అడుగు నువ్వు వేస్తే, యేసయ్యని పిచ్చి పిచ్చిగా నువ్వు ప్రేమిస్తే, యేసయ్య తప్ప నాకు ఇంకెవ్వరు అవసరం లేదు అన్నంత స్థాయిలో నువ్వు ఉంటే, నా దేవుడు ఆయన హస్తము నీ మీద ఉంచి ఆయన నిన్ను గుండెల్లో పెట్టేసుకుంటాడు. గుండెల్లో పెట్టుకున్న దగ్గర నుంచి నెమ్మది, సంతోషం, ఆనందం, సంతృప్తి. డబ్బు లేకపోయినా సంతృప్తితో ఉంటావు. మటన్ బిర్యానీ లేకపోయినా పచ్చి పులుసుతో కూడా నువ్వు సంతోషంగా ఉంటావు. మనకు కావాల్సింది ఐటమ్స్ ఘనంగా ఉండడం కాదు, మన యేసయ్య మన గుండెల్లో ఉండాలి. హల్లెలూయా! యేసయ్య మన గుండెల్లో పెట్టుకున్నావా? మన శరీరాన్ని, మన జీవితాన్ని, మన సమయాన్ని ఆయనకు సమర్పించావా? 9 వర్తమానాలు తల్లి, 9 వర్తమానాలు అందరూ వింటున్నారు. కానీ పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కానీ యేసయ్యను గుండెల్లో పెట్టుకుని వెళ్ళాలరా తల్లి. ఈ క్రీస్తు ప్రేమతో నింపబడి వెళ్ళాలరా తల్లి. అంతం వరకు ఓర్చుకుంటూ కష్టాలైనా, నష్టాలైనా, ఇబ్బందులైనా, వివాదాలైనా మన గుండెల్లో యేసయ్య ఉంటే మన హృదయం సంతోషంగా ఉంటుంది, మనం నెమ్మదిగా ఉంటాం. మన కుటుంబం, ఈరోజు చాలామంది కుటుంబం ఎందుకు ఇలా అయిపోయింది, నా భార్య ఎందుకు నా మాట వినట్లేదు, నా భర్త ఎందుకు నా మాట వినట్లేదు, నా పిల్లలు ఎందుకు నా మాట వినట్లేదు, నా తండ్రి ఎందుకు ఇలా అయిపోయాడు, నా తల్లి ఎందుకు ఇలా చేస్తుంది. ఈరోజు ఎవరైనా బాధపడుతున్నారా? ఇక నాకు చావే శరణం అనుకుంటున్నారా? కానీ యేసయ్య మిమ్మల్ని పిలుస్తున్నాడు. క్రీస్తు ప్రేమ రక్తము కార్చిన చేతుల్లో నుంచి మీకు కనపడట్లేదా? ఆయన గాయపడిన హస్తం మీకు కనపడట్లేదా? ఆయన తల మీద పెట్టిన ముళ్ళ కిరీటం మీకు కనపడట్లేదా? ఆయన కాళ్ళలో దిగిన మేకులు కనపడట్లేదా తల్లి? ఆయన మీకోసం రక్తం కార్చి ప్రాణం పెట్టాడు కదా, ఆ సిలువ మరణం మీకు కనపడట్లేదా? ఎవరినైనా అడిగి ప్రాణం పెట్టాడా? ఎవరినైనా నీకోసం నేను ప్రాణం పెడుతున్నారని చెప్పాడా? నిస్వార్థమైన ప్రాణత్యాగాన్ని చేసి ఎవరు సమీపించలేని తేజస్సునందు అమరత్వం కలిగిన దేవుడు నా కోసం నీ కోసం ఈ భూమికి వచ్చాడే. నువ్వు వ్యర్థమైన ప్రేమలు ప్రేమించడానికా? గురి లేకుండా బ్రతకడానికా? నాయకుడు అంటే అసలు నీకు పట్టింపు లేదే. నాయకుడు నిన్ను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటే మొట్టమొదటిగా నీకు లోతైన విశ్వాసం ఉండాలి. రెండవదిగా క్రీస్తు ప్రేమతో ప్రజలందరినీ ప్రేమించేంత స్థాయిలో యేసయ్యలో పిచ్చిలో నువ్వు బ్రతకాలి. మూడవదిగా అంతం వరకు ఓర్పుతో ఉండాలి. ఈ మూడు మన జీవితంలో ఉంటే మన కుటుంబంలో దేవుడు ఉంటాడు, నీ గుండెలో దేవుడు ఉంటాడు, మన గ్రామంలో దేవుడు ఉంటాడు. నీ మాట వినని కొడుకులో కూడా దేవుడు ఎంటర్ అయిపోతాడు. అసలుకి అర్థం కాదు కార్యాలు అయిపోతే, అసలు అర్థం కాదు అప్పులు తీరిపోతే, అసలు అర్థమే కాదు మాట వినని భార్య నీ మాట వింటదే, అసలు అర్థమే కాదు నీ భర్త నీ దగ్గరే ఉండి నిన్ను ప్రేమించడానికి బహుసిద్ధంగా ఉంటాడు. హల్లెలూయా. నువ్వు ప్రేమించాల్సింది క్రీస్తుని, చూడాల్సింది క్రీస్తు వైపు, ఆరాధించాల్సింది క్రీస్తుని, పెట్టుకోవాల్సింది గుండెల్లో క్రీస్తునే. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కళ్ళు మూసుకుందాం. మహాగణుడా, నన్ను మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములైనా. పనికిరాని వాడిని, అయోగ్యుడిని అయినప్పటికీ ప్రభువా, నీ యొక్క ఉన్నతమైన కృప ద్వారా ప్రజలందరితో నాయన నువ్వు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. నిజమే నాయన, మా నాయకుడు మా పట్ల కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేనంత అణిగిపోయి ఉన్నామేమో మేము. మా నాయకుడు ప్రభువా, మా పట్ల కృతజ్ఞతాస్తుతులు చెల్లించేంత విశ్వాసం మాకివ్వవా? ప్రేమను మాకివ్వవా? ఓర్పును మాకివ్వవా? ఆది సంఘములో ఉన్న ప్రేమ, క్రీస్తు ప్రేమ మేము కలిగి ఉండాలి యేసయ్యా. నిన్ను మాత్రమే ప్రేమించాలయ్యా, నిన్ను మాత్రమే ప్రేమించాలి యేసయ్యా. మా గుండెల్లో నువ్వే ఉండాలి, మేము నీతోనే మైమరిచిపోవాలి. ప్రతిరోజు వాక్యముతో ప్రార్థనతో నిన్ను పిచ్చి పిచ్చిగా ప్రేమించాలి నాయన. బయట ఉన్న ప్రేమలన్నీ స్వార్థమైన ప్రేమలు ప్రభువా. నిస్వార్థంగా మా కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టిన ప్రేమను మేము మరిచిపోతున్నాం. మమ్మల్ని క్షమించి మమ్మల్ని హత్తుకొని మా గుండెల్లో మిమ్మల్ని పెట్టుకునేంత స్థాయిలో మా భక్తి ఉండడానికి సహాయము చేస్తావని, ఈ ప్రార్థన యావత్తును సఫలపరుస్తావని, ఈ వాక్యము ప్రతి ఒక్కరి గుండెల్లో ఫలభరితముగా మారుస్తావని, ఇక నుంచి క్రీస్తు మా గుండెల్లో ఉంటాడని నిర్ణయం మేమందరం తీసుకుంటామని, అటువంటి గొప్ప సహాయమును మీరు మా అందరిలో జరిగిస్తామని నాజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ చిన్ని ప్రార్థన అడిగి వేడుకుని పొందుకున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.